ఓం శ్రీ మాత్రే నమః. నాకు వచ్చిన కలలు ఇరవై ఏడు నాలుగు రెండు వేల రెండు, అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు అక్టోబర్ పదకొండు, పదకొండో పదో. నేను ఇప్పుడు P P Reddy retirement home cum rehabilitation centre నుంచి మాట్లాడుతున్నాను. అంటే ఇరవై ఐదు ఇరవై మూడు సంవత్సరాల క్రితం నేను రాసుకున్న మ్యాటర్ అనమా కళలు అనమాట. నాకు క వచ్చిన కళలని రాసుకున్నాను. ఎట్లా రాసుకున్నానని గుర్తుంది, కానీ ఆ బుక్ ఇప్పుడు ఇక్కడ మేము ఇప్పుడు ఇన్ అమెరికా నుంచి ఇండియాకు వచ్చాము, మా ఇంట్లో ఉంది అది. ఇక్కడ నేను తెచ్చుకున్నాను. ఇవన్నీ చదువుకోవటానికి, నాకు నచ్చినవి అన్నీని ఇట్లాగా నా ఛానల్లో పెట్టుకోవటానికి గుర్తుగాను, ఎక్కడో ఉండిపోతే ఏమైనట్టు అని ఇట్లా చేస్తున్నాను. ఇది అప్పుడే ఒక నెల అయింది, ఒకరోజు తీశాను, కానీ ఆ రోజు ఒక పాట పాడుకుని మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈరోజు తీశాను మళ్ళాను. అసలు కళలు వస్తాయి కానీ అవి గుర్తుండటం చాలా తక్కువ నాకు. తెల్లారాక ఎన్ని కళలు వచ్చేసేవో. ఇదివరకైతే అన్నీ ఎక్కువ దేవుడి కళలే, అమ్మవారు, లేకపోతే నేను వెళ్ళొచ్చిన గుళ్ళు ఎక్కువ బాగాను. నేను నా టైం అంతా అట్లాగా గడిపాను. నా జీవితం ఊరికే వ్యర్థం కాకూడదు, మా గురువుగారు చెప్పినవన్నీ మళ్ళాను ఇతరులకి పంచిపెట్టాలి అనే ఉద్దేశంతో నేను చాలా చేయగలిగాను గుళ్ళల్లోనే, కేవలం గుళ్ళల్లోనూ మహిళా మండలిలో కూడాను. ఇప్పుడు నా ఛానల్ చూసేవారందరూ చాలా వరకు కొత్తవారే, ఎయిటీ పర్సెంట్ కొత్తవారని చెప్తుంది నాకు యూట్యూబు. అందుకని నేను ఎవరో కూడా తెలియదు. నా పేరు కాంచనమాల, నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వారికి, నేను గుళ్ళల్లోకి వెళ్ళి నా చేత అమ్మవారు అయ్యవారు ఎవరైనా సరే ఏ గుళ్ళల్లోకి వెళ్ళి చేయించుకున్నది ఏంటంటే, మేము డాక్టర్ ఎస్ రామనగర్లోనూ ఉన్నాము. ఎప్పుడో ఎయిటీ టూలోనే ఇల్లు కట్టుకుని వచ్చేసాము. అంతకుముందు పదేళ్ళు ఖైరతాబాద్ ఆనందనగర్లో ఉండేవాళ్ళం. అక్కడి నుంచి ఈసీఐఎల్లో రే మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారనమాట మా వారు. వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు, రిటైర్ అవ్వలేదు. టూ థౌజండ్లో టూ థౌజండ్ టూలో తీసుకున్నారు. అప్పుడు టూ థౌజండ్ టూ జూన్లో తీసుకున్నట్టున్నారు, జూన్లోనే. ఇది ఇంకా తీసుకోకముందనమాట ఇది నేను రాసుకున్నది. చాలా ఉంది. ఇది చూస్తుంటే ఎన్ని గుర్తొస్తున్నాయో. ఇంత ఓపికగా నేను శ్రద్ధగాను గుర్తుండి రాసుకోవటం జరిగిందా అని ఆశ్చర్యంగా ఉంది. ఇంకా విడివిడిగా కాగితాల మీద కూడా బాగా పేపర్ల మీద రాసేసుకున్నాను. అవన్నీ మరి ఎక్కడున్నాయో ఏమోను వెతుక్కోవాలి ఇంట్లో ఇంటికి వెళ్ళాకను.
ఇప్పుడు మూడు నెలలకని వచ్చాము. ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్కి త్రీ మంత్స్ అయిపోతుంది. మా వారు నడవలేకపోతున్నారు. ఆయన ఒకానొకప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఇట్లాగ ఇంత మారిపోయింది కదా అని చాలా బాధగా అనిపిస్తుంది. ఏజ్ రిలేటెడే అని అంటున్నారు. ఎప్పటికి మళ్ళాను నార్మల్ అవుతుందో అనుకుంటున్నాను. కేవలం నడకే బాగా తేడా వచ్చేసింది, స్లో అయిపోయారు బాగాను. దానికోసమని ఇక్కడ ఈ హోమ్లో ఉంటే తేడా వస్తుంది. రోజు ఫిజికల్ థెరపీ, కొంచెం చేంజ్ ఆఫ్ లైఫ్, అమెరికాలో చలి, ఇక్కడ చలి ఉండదు కదా, ఇన్ని రకాలుగా ఆలోచించి ఇక్కడ సిక్స్ ఉండటానికని వచ్చాము. ఏమో ఏం జరుగుతుందో, ఆ తల్లి ఎక్కడ ఎవరిని తీసుకెళ్తుందో, ఎవరిని ఎక్కడ ఉంచుతుందో ఏమీ తెలియదు కదా. ఇప్పుడు ఇంతకీ ఇవి నాకు వచ్చిన కలలు అన్నది నేను చదువుకుందామని అనుకున్నాను. తర్వాత ఇందులో నా ఛానల్లో పెట్టుకోవచ్చు కదా అని ఇప్పుడు ఇలా చేస్తున్నాను. ఇది ఇరవై ఏడో తారీఖు, ఈరోజు పౌర్ణమి. ఏప్రిల్ అంటే హనుమత్ జయంతి. ఏ నెల పౌర్ణమి? చైత్రమాస పౌర్ణమి, చైత్ర పౌర్ణమి అన్నమాట. హనుమత్ జయంతి అని రాసుకున్నాను. హనుమత్ జయంతి కాదు, హనుమత్ విజయోత్సవం. కాకపోతే ఇక్కడ తెలంగాణ అంతా హనుమత్ జయంతి అని అంటారు. అక్కడ డాక్టర్ ఎస్ రావునగర్ గుళ్ళో కూడాను హనుమత్ జయంతి అని చేసేస్తారు. ఈరోజు చైత్ర పౌర్ణమి, హనుమత్ జయంతి. రాధగారు అమ్మాయి సరిత పెళ్ళి. రాధగారంటే మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్, కన్నడ వారు. వాళ్ళ అమ్మాయి, వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. బాగా గుర్తుందంతాను. వెళ్ళామన్నమాట ఆ అమ్మాయి పెళ్ళికి ఉదయం పదిన్నరకి. అందుకని నేను అందుకని గబగబా పూజ చేసేసుకుని ఆయన నేను కారులో వెళ్ళాము. పెళ్ళి అయ్యాక అమ్మాయి సరిత పెళ్ళి అయ్యాక నాంపల్లిలో ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ చూసి తర్వాత హిమాయత్ నగరు హాస్టల్కి వెళ్ళి ప్రసూని చూసి, ప్రసు అంటే మా చెల్లెలు కూతురు, మా చెల్లెలు కూతురిని అక్కడ జాయిన్ చేశాము ఎంబీఏ ఎంట్రన్స్ కోచింగ్కి. అది ఏ కోచింగ్ సెంటరో ఏమో గుర్తులేదు, అదంతా రాసుకోలేదు. దాన్ని మేమే జాయిన్ చేసాం. ఖమ్మంలో ఉంటుంది మా చెల్లెలు, దాన్ని పెద్ద కూతురు అనమాట ప్రసు ప్రసూన. ప్రసూని చూసి ఇంటికి వచ్చేసరికి ఏడున్నర అయింది. పొద్దున్న పదిన్నరకి వెళ్ళి రాత్రి ఏడున్నరకు వచ్చామట. అప్పుడు మాది మారుతి సుజుకి. ఆ కారులోనూ ఎంత ఎలాగ డ్రైవ్ చేసేసి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళేవాళ్ళం. ఎక్కడ ఏసురావు నగరు, మేము ఉండేది ఏసురావు నగరు. అంత బాగా అంత యాక్టివ్గా అలా ఉండే అయినా ఓకే, కాలం తెచ్చే మార్పులు అనుకోవాలి. కాకపోతే కొంచెం సరిపెట్టుకోలేకపోతున్నాను నేను.
రాత్రి ఏడున్నర వరకు తిరిగి వచ్చాము. I allergy బాగా ఎక్కువైపోయింది. I allergy, dust allergy అవి ఉన్నాయి నాకు. డ్రై ఐ ప్రాబ్లము. ఇట్లా బయటికి తిరిగితే కనుక అది గాలి అది పడకప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేసాన్ని. ఇసుక పడినట్టు ఉండేది కళ్ళల్లోనూ. తర్వాత ఓన్లీ చాలా మందులు, మెడికేషను, డాక్టర్లు అయిపోయినాయి. ఆ తర్వాత ఐ డ్రాప్స్ అంతే, ఆర్టిఫిషియల్ ఐ డ్రాప్స్ తోటి మొత్తానికి పోయినట్టే. అది చాలా చాలా సంవత్సరాలు బాధపడ్డాను. I allergy వచ్చేసరికి కళ్ళ మీద తడిబట్ట వేసుకుని పడుకున్నాను. మనస్సంతా అయ్యో గుడికి వెళ్ళలేదు, గుడి అంటే ఏసురావు నగర్లో ఉన్న మా ఆంజనేయ స్వామి గుడి అనమాట. అయ్యో గుడికి వెళ్ళలేదు, హనుమత్ జయంతి కదా, ఆకు పూజ, అప్పాల మాల, వడమాల అంటే గారెల మాల వేస్తారు కదా, అన్నీ వేస్తారు, ఎంతో హడావిడిగా ఉంటుంది గుళ్ళోను అనుకుంటూ పడుకున్నాను. వెళ్ళలేదన్న దానికోసం అనమాట. బాగా ఎక్కువ ఆ గుడితోటి అనుబంధం. నిద్రలో పడుకున్నాక నిద్రలో కల. ఆ కళ ఏంటి, పార్వతీ పరమేశ్వరుల విగ్రహాల దగ్గర హనుమంతుడు హనుమంతుని విగ్రహం ఉంది. పైగా ఆ విగ్రహాల వంక ఈయన కూర్చుని, ఈయనంటే హనుమంతుల వారు కూర్చుని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. చాలా బాగున్నాడు హనుమంతుడు. ఇదంతా చిన్న లోహ విగ్రహం. ఇదంతా నేను చూస్తూ ఇదేమిటి, ఎక్కడైనా సీతారాముల దగ్గర హనుమంతుడు ఉంటాడు కానీ పార్వతీ పరమేశ్వరుల పరమేశ్వరుల దగ్గర ఈయన ఇలా కూర్చున్నాడేమిటి అని ఆశ్చర్యంగా చూస్తున్నాను. పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు గుడిలో ఉన్న వాటిల్లానే ఉన్నాయి. గుడిలో ఉన్నవంటే మా డాక్టర్ ఏసురామనగర్ ఆంజనేయ స్వామి గుడిలో ఉన్నట్టే ఉన్నాయంట. అంతే, అంతవరకేనేమో మరి ఇంకా కళ అయిపోయినట్టుంది. గు తర్వాత దీనికి ముందు ఒక నెల ఇంకో కళ వచ్చిందని రాసుకున్నానంటే ఇంతే. ఇప్పుడు ఈ ముందు కళ అంతే గుర్తుందనమాట. దీనికి ముందు ఒక నెల అయి ఉంటుందేమో, అంటే మార్చిలో ఒక కళ వచ్చింది వచ్చిందట. నేను ఎక్కడ ఏ గుడికి వెళ్ళానో తెలియలేదు కానీ అక్కడ శ్రీచక్రానికి అందంగా, చాలా అందంగా ఉన్న అమ్మవారి వెండి ముఖం తొడుగు అతికించి ఉంది. అప్పుడు నేను పక్కనున్న వారితో ఎవరితోనో అనమాట, పక్కన ఎంత బాగుందో కదా ఈ ముఖం, చక్కగా శ్రీచక్రానికి అటాచ్ చేసేసారు అని అంటున్నానట. ఆ వెండి ముఖం ఎక్కడో చూసినట్లుగా అనిపించింది, కానీ అని అంటున్నానట అనిపించింది, కానీ ఎక్కడ అన్నది గుర్తుకు రావటం లేదు. తర్వాత కొన్ని రోజులకి గుర్తుకు వచ్చింది. ఎక్కడ ఎక్కడంటే కాశీలో విశాలాక్షి అమ్మ విగ్రహానికి వెనకాల కంచి కామాక్షి అమ్మవారు ఉన్నారు. అప్పుడు కంచి కామాక్షి అమ్మవారు అని చెప్పినట్టున్నారు, అందుకని అలా రాసుకున్నాను. కాదు, అమ్మవారు విశాలాక్షి అమ్మవారే. ఆ తర్వాత నాకు యూట్యూబ్లోను ఇదంతా యూట్యూబ్ పరిచయం ఎప్పుడంటే రెండు వేల పదిహేడు నుంచి, ఇక్కడికి గ్రీన్ కార్డుకి వచ్చినప్పటి నుంచి, ఇక్కడికంటే అమెరికా. ఇప్పుడు నేను అక్కడి నుంచి వచ్చాను కాబట్టి ఇక్కడ ఇక్కడ అంటున్నాను మర్చిపోయి, ఇప్పుడు నేను ఇండియాలో ఉన్నట్టు మర్చిపోయి కంచి కామాక్షి అని అనుకున్నాను. కానీ అది తర్వాత యూట్యూబ్లోను విన్నాక తెలిసిందనమాట, ప్రసంగంలోను కంచి కామాక్షి అమ్మవారు ఉన్నారు. ఆ రోజు అంటే రెండు వేల ఒకటి అక్టోబర్లో దసరా అయిన తర్వాత పౌర్ణమి రోజుననమాట. దసరా అయిన పౌర్ణమి రోజు నేను అక్కడ ఉన్నానన్నమాట. మొన్ననే అనుకున్నాను, ఎప్పుడూ దసరా రోజుల్లోనే వెళ్ళాము సౌత్ టూరు నార్త్ టూరు, కానీ ఏ రోజు ఎక్కడున్నాము అన్నది ఆ ఫోటోలన్నీ చూసుకోవాలి, కొంచెం అవి కూడా పెట్టుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఇక్కడ అనుకోకుండా దొరికింది సమాచారం. రెండు వేల ఒకటిలో మేము వెళ్ళాము టూరు, రెండు వేల ఒకటిలో నార్త్ టూరు, రెండు వేల రెండులో సౌత్ టూరు, రెండు వేల మూడు నుంచి ఇంకా మాకు రెండు వేల మూడులోని అమెరికా ప్రయాణం. మా మనవడు కోసం, మా మనవడు పుట్టాడు మార్చిలోను, మేము ఫిబ్రవరిలో వెళ్ళామన్నమాట మొట్టమొదటిసారి అమెరికా రెండు వేల మూడు. ఇది రెండు వేల ఒకటిలో దసరా అయిన తర్వాత పౌర్ణమి రోజు, అంటే ఆశ్వీజ పౌర్ణమి రోజు నేను విశాలాక్షి అమ్మవారి దగ్గర పూజ చేసుకున్నాను. శ్రీచక్రం ఉంటుంది కదా, అక్కడ పూజ చేసుకున్నాను. అక్కడ ఉన్న పంతులు గారు నాకు విశాలాక్షి ఫోటో ఒకటి, పూలదండ ఒకటి ఇచ్చారు. ఆ ఫోటో దేవుడి దగ్గర పెట్టాను. ఒకరోజు చూశాక, పూజ అయ్యాక అనమాట, దేవుడి గుట్లో పెట్టుకున్నాక పూజ అయ్యాక పూజ అయ్యాక కల్లో పూజ అయ్యాక అప్పుడు కల్లో కనిపించిన రూపు ఇది ఒకటే అని గుర్తుకొచ్చి ఆయనతోటి చెప్పాను. అస్తమాను కలల్లోనూ కళ్ళ కలల్లో దేవుళ్ళు వస్తారు కానీ అన్నీ సరిగ్గా ఏమీని అన్నీ సరిగ్గా తెల్లవారాక గుర్తుండవు, కొన్నే గుర్తుంటాయి. ఇంతే ఈ రెండు పేజీల్లోని ఇది రాసుకున్నాను అనమాట. మార్చిలో వచ్చిన కల, ఇది ఏప్రిల్లో వచ్చిన కల.
నా రైటింగ్ బాగోదు కానీ, అందంగా ఉండదు కానీ అర్థమవుతుంది. స్లోగా రాస్తే ఇంకా కొంచెం బాగుంటుంది. ఇది కల కదా, ఇట్లాగే తీసుకుంటాను, ఇలాగ యూట్యూబ్లో పెట్టుకుంటాను అన్నది అసలు కంప్లీట్ ఇప్పుడు అన్బిలీవబుల్ అనమాట నా లైఫ్లో వచ్చిన చేంజెస్. ఇప్పుడు ఇన్నాళ్ళకి ఇది ఇట్లాగా చేసుకోవాలని అన్నీ ఒక హాబీలాగా పెట్టుకున్నాను అనమాట. లేకుంటే అసలు లైఫ్ చాలా బోరు కొట్టేసి చాలా బోరు కొట్టేసి చాలా విరక్తి పుట్టేసేది. ఇవన్నీ హాబీస్ అంటూ లేకపోతే అస్సలు అస్సలు బాగుండేది కాదు. అన్నీ మన మంచికే అంటారు కదా. ఇవన్నీ పెట్టుకోవటం ఎప్పటి నుంచి ఇది ఫస్ట్లో అయితే యూట్యూబ్ టూ థౌజండ్ సెవెంటీన్లోనే అక్కడ మా అబ్బాయి మూలంగానే మొదలైంది. మళ్ళీ ఆ తర్వాత ఏమైందో ఏమో ఫోన్ మారింది, ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు. అప్పుడు రెండు మూడు వీడియోలు పెట్టుకున్నానేమో అంతే. ఎల్వి టెంపుల్లోది అప్పుడు గుళ్ళోను నేను పార్టిసిపేట్ చేసినవి అవి అనుకుంటా. ఆ తర్వాత మళ్ళాను ఇంకొక అకౌంట్ ఓపెన్ చేశాడు, అది ఇరవై ఒకటి అదేనమాట ఇప్పుడు నడుస్తున్నది టూ థౌజండ్ ట్వంటీ వన్ జూన్లోను. ఇవన్నీని ఆశ్చర్యంగా ఉంటుంది లైఫ్ ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, మిడిల్లో ఎన్ని ఎన్ని మార్పులు ఎన్ని చెరుపులు కల్లో కూడా ఊహించలేదు. ఇట్లాగా అమెరికాలో ఉండిపోతామని అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చాము వచ్చాము కదా వచ్చాము కదా ఇంకా ఉందాము కొన్నాళ్ళని అనుకుని ఇక్కడ బాగుంటుందని ఈ హోమ్ నేను యూట్యూబ్లోనే చూశాను. ఆ తర్వాత వచ్చాక పిల్లలు కూడాను అమ్మాయి అబ్బాయి ఇద్దరు వచ్చి వాళ్ళు చూసి బాగుందని ఇక్కడ జాయిన్ అవటం అయింది. ఏమో అమ్మవారు ఎలా నడిపిస్తుందో, ఎక్కడ ఎండ్ అవుతుందో, ఏ విధంగా ఎండ్ అవుతుందో అన్నది ఆ తల్లికే తెలియాలి. ఆ తల్లి మీద భారం వేసి నేను బతికేస్తున్నాను. ఆ తల్లే ధైర్యం ఇవ్వాలి, ఆ తల్లే శక్తి ఇవ్వాలి, అన్నిటినీ తట్టుకునే శక్తి, ఓర్పుని, సహనాన్ని ఇవ్వాలని నేను ఆ తల్లినే వేడుకుంటాను ఎప్పుడూను. ఇప్పుడు ఇది ఇలాగా చూసుకుంటుంటే కల్లో కూడా ఆ తల్లి ఎప్పుడూను లలిత లలిత సహస్రనామం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మా కాలనీలో మార్నింగ్ గ్రూప్లో నేను జాయిన్ అయ్యాను. తొంభై ఒకటి నేను ఆగస్టులో ఆఖరి శ్రావణ శుక్రవారం నాడు నేను మొదలు పెట్టడానికి కారణం రమాదేవి అని ఒక ఫ్రెండ్ అనమాట. వాళ్ళ అమ్మాయిని కబురు పెట్టింది, ఈరోజు మా ఇంట్లోనూ లలిత సహస్రనామం ఉందంటే. నిజంగా అస్సలు తెలియదు నాకు అంటే ఏంటో. విష్ణు సహస్రనామం తెలుసు, ఆ క్యాసెట్ పెట్టేసుకుని ఏకంగా వినటం, పాడుకోవటం, ఆ బుక్ కొనుక్కోవటం, మెల్లగా ఏదో చదవటం, అన్నీ తప్పులు, నోరు తిరిగేది కాదు సరిగ్గాను. ఆ క్యాసెట్లో ఒకటి ఉండేది, అక్కడ వినిపించేది ఒకటి, రిటర్న్గా ఒకటి, అన్నీ అలాగే ఉండేవి. లలిత సహస్రనామం కూడా ఎన్ని తప్పులు ఉండేవో. మొత్తానికి ఎలాగైతే తప్పులు లేకుండా అదంతా కూడాను టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి యూట్యూబ్లో చూశాకని అక్కడ ఎవరు గురువులు లేరు, నేర్పింది లేదు, ఏమీ లేదు. ప్రింట్లోనేమో అన్నీ బుక్లో తప్పులు ఉండటం, ఆ తర్వాత ఆ లలిత సహస్రనామం మొదలుపెట్టిన వారు ప్రతి ఎనిమిది అక్షరాల దాకా ఆపేయటం ఎనిమిది అక్షరాలకి, అంతేకాని దీర్ఘాలు అవి ఉన్నది ఉన్న చోట తీసి లేని చోట పెట్టటము అట్లా జరిగింది. అదంతా ఇప్పుడు ఎంత ఆశ్చర్యంగానూ నవ్వొస్తుంది, ఏమీ తెలియకుండా అలాగా ఒక గురువు గారి దగ్గర అంటూ నేర్చుకోకుండాను. అప్పుడు అసలు క్యాసెట్లు లేవు, ఆ బుక్స్లో చదువుకోవటమే. ఆ మార్నింగ్ గ్రూప్లోను ఎవరు మొదలు పెట్టారో వాళ్ళను ఫాలో అయిపోయాను అంతే. ఎన్ని రకాల మార్పులు చేర్పులు తోటి జీవనయానం అలాగే గడిచిపోతాను తల్లి. ఇలాగే ఎవరికి భారం కాకుండాను నేను నీ చెంతకు చేరిపోవాలి తొందరగాను, అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు తల్లి. నాకు ఆయనకి నార్మల్గా అయ్యేలాగా చెయ్యి, నేను నీ చెంతకు చేరే వరకును అని మాత్రం నేను నిన్ను కోరుకుంటున్నాను అంతే తల్లి. ఓం శ్రీ మాత్రే నమః.